హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ Venkat. Welcome to our channel friends. ముందుగా అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ వీడియో ఏంటంటే తమ్ముళ్ళలో మీరు చూసినట్టు నిన్న రాత్రి జరిగినటువంటి అర్ధరాత్రి గుసగుసల్లో వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు అంటే, వాళ్ళంటే ఎవరు, సీత, అట్లాగే సోనియా, యస్మి వీళ్ళ గురించి, అట్లాగే నిన్న బయటికి వెళ్ళినటువంటి అభయ్ బయటికి వెళ్ళిన తర్వాత ఏం మాట్లాడుతున్నాడు, లోపల ఉన్నప్పుడు ఏ విధంగా బిహేవ్ ఉండింది, ఈ డీటెయిల్స్ అన్ని వీడియోలు తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అట్లాగే మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నా, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ ఇక వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. మామూలుగా ఫస్ట్ సీత గురించి మాట్లాడుకుంటే, సీత ఎవరు బయటికి వెళ్ళినా కానీ తెగ ఏడ్చేస్తాను. నిన్న అర్ధరాత్రి వీళ్ళంతా ఇతను ఎలిమినేట్ అయ్యి బయటికి వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడి నుంచి ఓ అని ఏడుస్తూనే ఉంది. ఫస్ట్ బేబక్కి వెళ్ళినప్పుడు అట్లాగే ఏడ్చింది, తర్వాత శేఖర్ మాస్టర్ శేఖర్ బాషా వెళ్ళినప్పుడు అట్లాగే ఏడిచింది, నిన్న ఇతను అభయ్ వెళ్ళినప్పుడు అట్లాగే ఏడుస్తుంది. ఈ ఏడుపు అంటే ఇది ఫేక్ అని అనకూడదు, బట్ కాకపోతే దేనికైనా ఓ లిమిట్ ఉంటుంది. ప్రతిదీ ఇంకా ఏడుస్తూ ఏడుస్తూనే మరి ఇంత సెన్సిటివా తను అనే ఫీలింగ్ వస్తుంది జనాలకి. కాబట్టి ఏదైనా సరే ఎక్కువ అతి అతి వినయం దుర్త లక్షణం అన్నారు అంటే, కాబట్టి మరేదో నేను అక్కడ తప్పుగా అంటున్నా ఫేక్ అని కాదు, కాకపోతే అలా ఏడవకుండా మనం కార్చే కన్నిటికి అతను ఎలిమినేట్ అయిపోయినప్పుడు కొద్దిసేపు ఏడ్చి అతను ఒక్కడే నాకు బాగా కనెక్ట్ అయ్యాడు అని ఉండింటే సరిపోయేది. అంతకుముందు పోయిన శేఖర్ బాషా పోని, అంతకుముందు పోయిన బేబక్క పోని, వీళ్ళతో ఏమన్నా అంత ఎక్కువ రోజులు ఏమన్నా ఒక టెన్ ఇయర్స్ నుంచి అట్లా ఉండి ఏదన్నా సర్లే అనుకుంటే అదొకటి. అయినా ఏది ఏమైనా అబ్బా అక్కడ ఉన్నటువంటి కంటెస్టెంట్స్ ఎవరైనా బయటకు వచ్చేసరికి వాళ్ళ ఏడుపులు ఏందో నాకు అర్థం కాదు. నాకు తెలిసి అక్కడైతే ఎవరు ఉండరు, మహా అంటే మళ్ళీ నెక్స్ట్ వీక్ అటో అటో నెక్స్ట్ వీక్ ఎప్పుడోసారి వచ్చేస్తూ ఉంటారు. అది తెలుసుకోకుండా ఏదో సరే పోతున్నానంటే బాధపడవచ్చు, కొన్ని రోజులు మనతో ట్రావెల్ అయ్యారు అంతే తప్ప అదేదో పూర్తిగా ఇంకా వాళ్ళ మీద డిపెండ్ అయిన అతను వెళ్ళిపోతే నేను ఈ గేమ్ ఆడలేను అన్నట్లా బిహేవ్ చేసి ఏడుస్తున్నారు. అదైతే నాకు నచ్చలేదు. ప్లస్ ఇంకోటి, అబ్బాయి బయటికి వెళ్ళిన తర్వాత బయటికి వెళ్ళక ముందు ఇట్లా చేసింటే కనుక నాకు అనిపించినటువంటి అభిప్రాయం ఏంటంటే, ఫస్ట్ రెడ్ కార్డ్ చూపించి నువ్వు బయటికి వెళ్ళు, గెట్ అవుట్, నువ్వు అన్ని లాఫంగి మాటలు లాఫంగి వ్యవహారాలు అన్ని బిగ్ బాస్ అట్లాంటోడు ఇట్లాంటోడు అని చెప్పి తిట్టినామని చెప్పేసి నాగార్జున తిట్టినప్పుడే గెట్ అవుట్ అని అన్నాడు నాగార్జున. డోర్స్ ఓపెన్ చేసి Bigg Boss doors open get out Abhay అన్నాడు. అప్పుడే కనుక బయటకు వచ్చేసింటే, అప్పుడే కనుక ఆ ఆ సిచ్యువేషన్లోనే, ఎందుకంటే బయటకు వచ్చిన తర్వాత ఆయన అనే మాట్లాడినా అంటే నేను ఏదైనా ముక్కుసూటిగా ఉన్నది ఉన్నట్టు మాట్లాడతా, నాకు ఏదనిపిస్తే అది చేస్తా, నేను కప్పు కోసం వెళ్ళలేదు అని బయటకు వచ్చిన తర్వాత అంటా. లోపలేమో కప్పు నేను ప్రైజ్ మనీ నాదే, తక్కువ గేమ్స్ బాగా ఆడండి ఎందుకంటే తక్కువ ప్రైజ్ మనీ నేను తీసుకుపోలేను అని చెప్పినటువంటి అభయ్ బయటకు వచ్చిన తర్వాత నేను ముక్కుసూటిగా ఉంటా, నాకు ఏదనిపిస్తే అది చేస్తా, నేను ఎవరి కోసం కాంప్రమైజ్ అవ్వను, నేను ఏది ఉంటే అది మాట్లాడేస్తా అనేటువంటి అభయ్ లోపల అప్పుడే గనక నువ్వు గెట్ అవుట్ అని బయటికి వెళ్ళు అన్నప్పుడే గనక చెయ్యి ఆ అమ్మాయి ఇది జీవితం, నేను ఇట్టుండా ఇట్లనే ఉంటా నేను అనిగిన బయటకు వచ్చేసింటే జనాల్లో నీకు క్రేజ్ ఇంకొంచెం ఎక్కువ అయ్యేది. ఎందుకంటే ఇతను ఇలాగే ఉన్నాడు, అక్కడ బిగ్ బాస్ వెళ్ళిపో అంటే కూడా చా నాకు అవసరం లేదు అని నేను ఇలాగే ఉంటా అనుకొని బయటకు వచ్చేసినాడు అని నీ మీద జనాల్లో ఒక ఇంతవరకు ఎప్పుడు బిగ్ బాస్ చరిత్రలోనే జరిగినటువంటిది నీకు జరిగింది. అట్లనే తను కూడా బయటకు వచ్చేసినాడు కాబట్టి అతను జెన్యున్ అని చెప్పేసి నమ్మేవారు. నువ్వేమో ఆడ ఆయన తిట్టేటప్పుడు మోకాళ్ళ మీద పడి ఏడిసి తూడిసి ఈ ఒక్క ఛాన్స్ నాకు అందరూ అందరూ ఓటేసి ఇదంతా చేసిన తర్వాత ఎన్ని రోజులు ఉన్నావు, మరుసటి రోజు బయటకు వచ్చేసినావు. అదేదో ముందే వచ్చేసింటే నెక్స్ట్ ఆ పోని అక్కడ నువ్వేదో ఛాన్స్ కోసం అడిగావు బాగానే ఉంది. అట్లాంటి వాడు బయటకు వచ్చిన తర్వాత సరే నేనన్న మాటలకు బిగ్ బాస్ హట్ అయ్యి వచ్చాడో లేకపోతే జనాలు ఓటేయక నేనన్న నా బిహేవియర్ని బట్టి జనాలు ఓటేయలేదో బయటకు వచ్చినాక ఇట్లా జరిగిందని చెప్తే బాగుండేది. కానీ నా ముక్కు సూటితనం ఇంతే, నేను ఇట్లే చేస్తా కాబట్టి నాకు అది అవసరం లేదు అని మళ్ళీ ఈ పూత నాకైతే నచ్చలేదు, నాకు నాకు అనిపించినంత వరకు అది. ప్లస్ ఇంకోటి నెక్స్ట్ ఎవరంటే సోనియా. సోనియా వచ్చేసి మనోడు పృథ్వీతో అంటుంది ఏమని, నువ్వు ఉన్నందుకు ఆనందపడాలో లేకపోతే అతను వెళ్ళిపోయినందుకు బాధపడాలో నాకు అర్థం కావట్లేదు, కాకపోతే చాలా బాధగా ఉంది అని చెప్పేసి అతనితో హగ్ చేసుకొని ఏదో చెప్తాను. కానీ ఇక్కడ ఫస్ట్ నుంచే మొత్తుకుంటున్నది ఇదేనయ్యా, హగ్ చేసుకోవడాలు హగ్ చేసుకోవడాలు. అరే మణికంఠ అయ్యాకు నీకు చెప్పాము అప్పుడు, నాయనా నీ వల్ల జనాలకి ఇబ్బంది అవుతుంది, నేను చెప్పే ఆ రోజు నాగార్జున గారు వస్తే దీని గురించి అడుగుతారని తప్పకుండా దాన్ని డైరెక్ట్గా తీసుకెళ్ళి కన్ఫెషన్ రూమ్కి తీసుకెళ్ళి మరీ అడిగాడు. కానీ ఇంకొన్ని చూపిస్తే నీకు చాలా ఇబ్బంది పడతావు కాబట్టి చూపించలేదు, హగ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండు, ఎందుకంటే అవతల వాళ్ళు అన్కంఫర్ట్గా ఫీల్ అవుతున్నప్పుడు ఏది ఏమైనా జనాలకి ఏం చూపించాలో అదే చూపించాలి, అంతే తప్ప నువ్వు కొన్ని కోట్ల మంది చూసేటువంటి షోలో అక్క నాకు హగ్గి, అక్క నాకు ఇది అది అంటే అది కరెక్ట్ కాదని అనిపించింది. అట్లాగే సోనియా విషయంలో కూడా, కానీ ఇక్కడ పార్షియాలిటీ అనిపించింది నాకు. సోనియా మరి ఇదే మణికంఠ సోనియాను హగ్ అడిగినప్పుడు, యస్మిని హగ్ అడిగినప్పుడు వాళ్ళు ఏ విధంగా ఫీల్ అయ్యారో చెప్పినటువంటి నాగార్జున గారు, మరి సోనియా నిఖిల్తో కానీ పృథ్వీతో కానీ ఎక్కడెక్కడో చేతులేసి మాట్లాడుతుంది, మరి అదెందుకు సోనియాకు ఎందుకు ఆ విషయంలో నాగార్జున గారు పట్టించుకోలేదా, లేకపోతే ఇప్పుడిప్పుడే ట్రాక్ నడుస్తుంది దీనివల్ల జనాల్లో క్యూరియాసిటీ పెరుగుతుంది అని వదిలేశాడు? నాకైతే అలా అనిపించింది. నాకు తెలిసినంత వరకు అయితే మాత్రం ఇప్పుడిప్పుడే ట్రాక్ స్టార్ట్ అవుతుంది, దీన్ని అప్పుడే అనసడం ఎందుకు, ఇంకొంచెం ముందుకు పోనిద్దాం, ఇంకా ఏం చేస్తారో జనాల్లో ఈ టైప్ ఆఫ్ కంటెంట్ను చూడడానికి ఎక్కువ ఇష్టపడుతున్నారేమో, కాబట్టి ఎక్కువ టీఆర్పీ వస్తుందేమో, దానికోసం ఆపారేమో అని అనిపించింది. నాకు తెలిసినంత వరకు అది అనిపించింది. మీకేమనిపించిందో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. పోనీ ఇంకోటి యష్మి గురించి మాట్లాడుకుంటే యష్మి ప్లస్ నబిల్ వీళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటారో అర్థం కాదు. అప్పటికప్పుడు కొట్లాడుకుంటారు, అప్పటికప్పుడు ఫుల్ ఫైట్ ఫైర్ అయిపోతారు, మళ్ళీ బెడ్రూమ్లోకి వచ్చేసి కలిసిపోతారు, మళ్ళీ వాళ్ళ పర్సనల్ విషయాలు బయట విషయాలు అవి ఇవి మాట్లాడుకుంటారు. అంటే అంత త్వరగా ఫైర్ అయిపోయి కనీసం ఒక half an hour one hour two hours కూడా లేకుండా ఎంత త్వరగా అయితే ఫైర్ అవుతారో అంత త్వరగా మళ్ళీ కలిసిపోతున్నారు. అంటే ఇది స్క్రిప్ట్ లాగా అనిపించట్లే. ప్రాంక్ వీడియో చేసేటప్పుడు ఒరిజినల్గా ప్రాంక్ వీడియో చేసేది ఎట్లుంటుంది, అట్లాగే స్క్రిప్టెడ్ ప్రాంక్ వీడియోస్ ఎట్లా ఉంటుంది. నాకైతే ఇది స్క్రిప్టెడ్ లాగా ఈ విధంగా కొట్లాడుకోండి, తర్వాత మళ్ళీ మేము పోయిన తర్వాత ఆ స్క్రిప్ట్ అయిపోయిన తర్వాత నార్మల్గా మాట్లాడుకోండి అన్నట్టే అనిపిస్తుంది నాకైతే. ప్లస్ అట్లాంటప్పుడు ఈ హగ్గులు ఇవన్నీ కూడా ముందే చెప్పింటారేమో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఇదంతా స్క్రిప్ట్ అయినప్పుడు ఒక యాక్టింగ్ చేయడానికి ఇక్కడికి వచ్చారు, ఈ విధంగా ఈ విధంగా వెళ్ళాలి, పృథ్వీ ప్లస్ సోనియా ప్లస్ యష్మి నిఖిల్ వీళ్ళంతా ఒక వేలో మేము చెప్పినట్టు కంటెంట్ ఇవ్వాలి అని ఏమన్నా ముందే మాట్లాడుకున్నారేమో అనిపిస్తుంది. కాబట్టి నాకైతే అట్లా అనిపించింది. తర్వాత మళ్ళీ వీళ్ళు బయటకు వచ్చిన తర్వాత అబ్బాయి విషయంలో కానీ, శేఖర్ బాషా విషయంలో కానీ, అట్లాగే బేబక్క విషయంలో కానీ వీళ్ళంతా అక్కడ ఉన్నప్పుడు ఒకలాగా, బయటకు వచ్చిన తర్వాత ఇంటర్వ్యూలో ఒకలాగా చెప్పడం నాకైతే కరెక్ట్ అనిపించట్లేదు. వాళ్ళు బయటకు వచ్చినప్పుడు లోపల ఏం జరుగుతుంది అనేది క్లారిటీగా బయట జనాలకు, నాకు ముందే ఆ రోజు నాగార్జున గారు ఈ విధంగా చెప్పారు, శేఖర్ బాషా విషయంలో అయితే నాకు కొడుకు పుట్టాడని చెప్పిన కా ఆ కారణం మీద మీరైతే వేయొద్దండి, వేరే కారణం వేసి బయటకు పంపించండి అని నాగార్జున గారు ఆ విషయం చెప్పారు అని క్లారిటీగా చెప్పేస్తారు. ఇంక ఎక్కడ క్యూరియాసిటీ ఉంటుంది ఇంకా జనాలకు చూస్తుంటే. కాబట్టి నాకైతే ఇలా అనిపించింది. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ ఇంతసేపు ఓపికగా నా వీడియో నేను ధన్యవాదాలు.